Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము బడ్జెట్ హైలైట్స్ చూద్దాము. ఇవాళ మన అందరికీ తెలిసినట్టు పార్లమెంట్లో బడ్జెట్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. సో బడ్జెట్ 2024 హైలైట్స్ మనం ఇప్పుడు చూసుకుంటే ఫస్ట్ వచ్చేసి 26,000 క్రోర్స్ బీహార్ కి ఇచ్చినట్టు, బీహార్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది. వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానివ్వచ్చు, లేదన్నా ఏదైనా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ కానివ్వచ్చు, వాటన్నిటి డెవలప్మెంట్ కోసము 26,000 క్రోర్స్ అనేది ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా 15,000 క్రోర్స్ అనేది ఇక్కడ ఇవ్వబడింది. చాలా మంది కూడా చెప్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి మాత్రం ఇచ్చారు, బీహార్కి మాత్రం ఇచ్చారు, కానీ మన తెలంగాణకి ఏమీ ఇవ్వలేదు అని చెప్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి కింద కామెంట్ చేసి తెలియజేయండి. అంతేకాకుండా నెక్స్ట్ ఇంకా మనం అప్డేట్ చూసుకుంటే ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ పైన 6% కస్టమ్ డ్యూటీ అనేది తగ్గిస్తున్నట్లు ఇక్కడ మనకు తెలియజేశారనమాట. సో ఇది ఒక మంచి గుడ్ న్యూసే అనుకోవచ్చు. అలానే దీని తర్వాత మనం చూసుకుంటే 5,000 రూపీస్ ఎవ్రీ మంత్ ఒక ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ అనేది మన ఇండియాలో యూత్ చాలా మంది ఉన్నారు కాబట్టి 5,000 rupees every month internship opportunities అనేది ఇస్తా అని చెప్పారు. అది కూడా 1 కోటి మంది యూత్ పీపుల్కి ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ ఉండబోతుంది. చాలా ఇంటర్న్షిప్ వీడియోస్ మనం కూడా చేసాము, కానీ ఇప్పుడు ఫ్యూచర్లో ఇది పెరిగిపోతుంది కాబట్టి ఇంకా ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ వీడియోస్ మనం చేస్తూనే ఉంటాం. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండండి. సో 1 crore యూత్కి 5,000 రూపీస్ మంత్లీ ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ అనేది ఇక్కడ మనకు ఈ బడ్జెట్లో ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే దీని తర్వాత ఇంకో అప్డేట్ కనుక ఇక్కడ మనం చూసుకుంటే short term capital gains tax అనేది 20% చేశారు. ఇంతకుముందు ఒకవేళ మీకు గుర్తుంటే కనుక 15% ఉండింది, కానీ ప్రస్తుతానికి దీన్ని 20% చేశారనమాట. సో 5% దీన్ని పెంచడం జరిగింది. Short term capital gain tax అంటే ఏంటి అంటే ఏదైనా అసెట్ని మనం కొన్న తర్వాత 6 monthsలో అలా ఏదైనా పెరిగింది అనుకోండి, మనం దాన్ని అమ్మేసాము. అమ్మిన తర్వాత ఈ 15% ఎప్పుడైతే మనం ట్యాక్స్ కడుతున్నామో దాన్ని ఇప్పుడు మనం 20% కట్టాలి. అది గోల్డ్ అయినా కావచ్చు, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ అయినా కావచ్చు, స్టాక్ మార్కెట్లో షేర్స్ అయినా కావచ్చు, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అయినా మీకు షార్ట్ టర్మ్లో లాభాలు కనుక వస్తే అటువంటి టైంలో ఈ ట్యాక్స్ అనేది మనం కట్టాల్సి ఉంటుంది. సేమ్ అదే విధంగా long term capital gains tax ఇంతకు ముందు 10% ఉండింది, కానీ ఇప్పుడు దీన్ని 12.5% చేశారనమాట. So long term capital gains tax అంటే షార్ట్ టర్మ్కి ఆపోజిట్ అనమాట. మనం హోల్డ్ చేస్తున్నాము, 10-20 ఇయర్స్ తర్వాత అమ్ముతున్నాము, షేర్స్ కానివ్వండి, రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఏదో ఒకటి. అలాంటప్పుడు long term capital gains tax అనేది ఇక్కడ మనం కట్టాల్సి ఉంటుంది. సేమ్ అదే విధంగా నెక్స్ట్ ఇంకోటి మనం చూసుకుంటే శాలరీ కానీ బిజినెస్ కానీ ఇన్కమ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలా ఇన్కమ్ ఉన్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ మనం కట్టాలి. సో ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ వచ్చేసి 0 to 3 lakh వాళ్ళకి 0% అనమాట. 3 to 7 lakh వాళ్ళకి 5% ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టాల్సిందే. అలాగే 7 to 10 lakh వాళ్ళకి 10% ఇన్కమ్ ట్యాక్స్ మనం కట్టాలి. అండ్ దాని తర్వాత 10 to 12 lakhs వాళ్ళకి 15% అండ్ 12 to 15 lakhs వాళ్ళకి 20%. అండ్ అబౌవ్ 15 lakhs, 15 లక్షల కంటే ఎక్కువ యాన్యువల్ ఇన్కమ్ ఎవరికైనా ఉంది అంటే 30% ట్యాక్స్ అనేది కట్టాల్సి ఉంటుంది. సో ఇది ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ అనమాట. అండ్ ఇంపార్టెంట్ మనం చూసుకుంటే short term capital gains tax కానివ్వండి, long term capital gains tax కానివ్వండి పెంచినట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది. కానీ అదే విధంగా పబ్లిక్కి మాత్రం short term and long term capital gains tax పెంచారు, కానీ కార్పొరేట్ కంపెనీస్కి మాత్రం 40% నుంచి 35%కి చేయబడింది ట్యాక్సెస్ వచ్చేసి. సో వాళ్ళకి ట్యాక్స్ రిడక్షన్ జరిగింది ఇక్కడ, కానీ మనకు మాత్రం ట్యాక్స్ అనేది పెంచారు. అంతేకాకుండా ఈ బడ్జెట్లో ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇంపార్టెంట్ విషయాలు మాత్రం ఇవి. అంతేకాకుండా ఈ బడ్జెట్ గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేసి తెలియజేయండి. ప్రతి ఒక్కరితో కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.